ఇది Praja Chaitanyam. తొంభై ఆరు సీట్లతో మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది అని చెప్పి naganna survey సంచలనం సృష్టిస్తుంది. ఆ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం. నాగన్న సర్వేకి సంబంధించి నాగన్న సర్వేలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఆరు సీట్లు వస్తాయని చెప్పి సర్వే మనకి చెప్తుంది. తొంభై ఆరు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోతున్నాయి, కూటమి పార్టీలకు నలభై ఆరు సీట్లు రాబోతున్నాయని చెప్పి చెప్తున్నారు. ముప్పై మూడు స్థానాల్లో టైట్ ఫైట్ కొనసాగుతున్నట్టు కూడా వీళ్ళు వెల్లడిస్తున్నారు. మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవి. ముప్పై మూడు టైట్ పొజిషన్స్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇరవై రెండు స్థానాల్లో క్లియర్గా ఎడ్జ్ ఉండబోతుంది. ఇంకో ఇరవై రెండు స్థానాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గరలో ఉన్నాయి అని చెప్తున్నారు. అంటే తొంభై ఆరు ప్లస్ ఇరవై రెండు మనం ఇక్కడ ఈ నెంబర్ అయితే మనం యాడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే జనసేన పార్టీకి సంబంధించి ముప్పై మూడు టైట్ పొజిషన్స్లో మూడు స్థానాలు టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ ఈ కూటమి పార్టీలకు సంబంధించి ఇక్కడ నలభై ఆరు స్థానాలు ప్లస్ మరో మూడు స్థానాలు వచ్చే అవకాశం ఉంది, మూడు స్థానాలు ఎడ్జ్ ఉండబోతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇంకో ఎనిమిది స్థానాల్లో మాత్రం వెరీ టైట్ పొజిషన్ ఉంది, అక్కడ ఏ పార్టీ గెలుస్తుందో చెప్పలేని పరిస్థితి అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అయితే మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లియర్ కట్గా తొంభై ఆరు స్థానాలు అయితే వస్తాయి, మళ్ళీ రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పి naganna survey మనకి క్లియర్గా చెప్తుంది. మరొక ఇరవై రెండు స్థానాలు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా ఉన్నాయి, ఎడ్జ్ ఉండబోతున్నాయి. మూడు స్థానాలు టీడీపీ పార్టీకి ఎడ్జ్ ఉండబోతున్నాయి అని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. సో మొత్తానికి ఎనభై రెండు శాతం ఓటింగ్ పర్సంటేజ్ నమోదయ్యింది స్టేట్లో ఎన్నికలు జరిగి జరిగినప్పుడు. ఇక్కడ చూసుకుంటే మొత్తంగా ఆంధ్రప్రదేశ్ సీఎంకి ఎవరు రావాలని చెప్పి సర్వే చేసినప్పుడు వీళ్ళు ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం మళ్ళీ సీఎం కావాలని చెప్పి యాభై ఒక్క శాతం మంది వీళ్ళకి చెప్పారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు సీఎం కావాలని చెప్పేసి నలభై శాతం మంది చెప్పినట్టు తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ అయితే సీఎంగా బాగుంటారని చెప్పేసి ఏడు శాతం మంది చెప్పినట్టు తెలుస్తుంది. సో మొత్తానికి చూద్దాం, నాగన్న సర్వేకి సంబంధించి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తొంభై ఆరు నియోజకవర్గాల్లో తొంభై ఆరు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ అసెంబ్లీ నియోజకవర్గాలు గెలుచుకోబోతుంది, నలభై ఆరు కూటమి ఎక్కడెక్కడ గెలుచుకోబోతుంది, అలాగే ఇరవై రెండు ప్లేసుల్లో అంటే ఎడ్జున్న ప్లేసులు ఏవి, కూటమికి మూడు ప్లేసులు ఎడ్జున్న ప్లేసులు ఏవి, టైట్ పొజిషన్స్ ఏవో కూడా క్లియర్ కట్గా వీళ్ళు ఇచ్చారు. అవి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాటి తర్వాత పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా ఎక్కడ ఏ పార్టీ గెలుస్తుందో కూడా వీళ్ళు చెప్పారు. పార్లమెంట్ విషయానికి వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం పదిహేడు స్థానాల్లో విజయం సాధిస్తుంది అని చెప్పి వీళ్ళు చెప్పడం మనం చూస్తున్నాం. పదిహేడు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లియర్ కట్గా గెలుస్తుంది. అదేవిధంగా కూటమి నాలుగు స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుంది కింద ఎలక్షన్స్ లాగా. టైట్ పొజిషన్ మాత్రం నాలుగు ప్లేసుల్లో ఉంది అని చెప్తున్నారు. ఈ నాలుగు ప్లేస్ నాలుగు ప్లేసులు అనేవి వైసీపీకి వెళ్ళొచ్చు లేదా కూటమికి కూడా వెళ్ళొచ్చు.
ఇప్పుడు అసెంబ్లీ నియోజకవర్గాల వైజ్గా మనం చూద్దాం. ముందు అసెంబ్లీ నియోజకవర్గాలు Araku valley Y S R C P, Kurupam Y S R C P, Paderu Y S R C P, Palakonda Y C P, Parvathipuram Y C P, Rampachodavaram Y C P, Saluru Y C P, Amadalavalasa Y C P, Ichchapuram కూటమి, నరసన్నపేట కూటమి, పలాస వైసీపీ. పాతపట్నంలో టైట్ ఫైట్ ఉండబోతుంది, వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంటుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. శ్రీకాకుళం వైఎస్ఆర్సీపీ, టెక్కలి కూటమి, బొబ్బిలి టైట్ ఫైట్ ఉంటుంది, అది కూడా వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉండబోతుంది ఎడ్జ్ ఉండబోతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. చీపురుపల్లి వైసీపీ, ఎచ్చెర్ల కూటమి, గజపతి నగరం వైఎస్ వైఎస్ఆర్సీపీ, నెల్లిమర్ల వైసీపీ, రాజాం వైసీపీ. విజయనగరంలో విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గం టైట్గా ఉండబోతుంది, అక్కడ ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి అని చెప్పి చెప్తున్నారు. naganna survey రిపోర్ట్లో ఉంది. భీమిలి టైట్ పొజిషన్ ఉంటుంది, కానీ వైసీపీకి ఎడ్జ్ ఉండబోతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. గాజువాక కూటమి, శృంగవరపుకోట వైసీపీ, విశాఖపట్నం ఈస్ట్ కూటమి, Visakhapatnam north Y C P, Visakhapatnam south tight position ఉంది, వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉండబోతుంది. విశాఖపట్నం వెస్ట్ టైట్ పొజిషన్ ఉంది, చెప్పలేని పరిస్థితి. విశాఖపట్నం అనకాపల్లి కూటమి, చోడవరం వైసీపీ, యలమంచిలి కూటమి, నర్సీపట్నం కూటమి, పాయకరావుపేట టైట్ ఫైట్ ఉంటుంది, కూటమికి ఎడ్జ్ ఉండబో ఎడ్జ్ ఉంటుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. పెందుర్తి వైసీపీ, వి మాడుగుల వైసీపీ, జగ్గంపేట కూటమి, కాకినాడ సిటీ టైట్గా ఉండబోతుంది, వైసీపీకి ఎడ్జ్ ఉంటుంది. కాకినాడ రూరల్ కూటమి, పెద్దాపురం కూటమి, పిఠాపురం కూటమి, ప్రత్తిపాడు కూటమి, తుని వైఎస్ఆర్సీపీ, అమలాపురం వైసీపీ, గన్నవరం వైసీపీ, కొత్తపేట కూటమి, మండపేట కూటమి, ముమ్మిడివరం వైసీపీ, రామచంద్రాపురం వైసీపీ, రాజోల్ కూటమి, అనపర్తి టైట్ పొజిషన్ ఉండబోతుంది, వైసీపీకి ఎడ్జ్ ఉంటుంది. Gopalapuram Y C P, Kovvur tight position, వైసీపీకి ఎడ్జ్ ఉంటుంది. నిడదవోల్ టైట్ పొజిషన్ ఉంటుంది, కూటమికి ఎడ్జ్ ఉండబోతుంది. రాజమండ్రి సిటీ వైసీపీ, రాజమండ్రి రూరల్ కూటమి, రాజానగరం వైసీపీ, ఆచంట కూటమి, భీమవరం కూటమి, నరస నరసాపురం కూటమి, పాలకొల్లు కూటమి, తాడేపల్లిగూడెం కూటమి, తణుకు టైట్ పొజిషన్ ఉండబోతుంది, కూటమికి ఎడ్జ్ ఉంటుంది. ఉండి టైట్ పొజిషన్ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉండబోతుందని చెప్పి naganna survey report ఇచ్చింది. చింతలపూడి వైసీపీ, దెందులూరు వైసీపీ, ఏలూరు కూటమి, కైకలూరు వైఎస్ఆర్సీపీ, నూజివీడు వైసీపీ, పోలవరం వైసీపీ, ఉంగుటూరు కూటమి, అవనిగడ్డ కూటమి, గన్నవరం కూటమి, గుడివాడ టైట్ పొజిషన్ ఉండబోతుంది, వైసీపీకి ఎడ్జ్ ఉంటుంది. మచిలీపట్నం వైసీపీ, పామర్రు వైసీపీ, పెడన కూటమి, పెన పెనమలూరు టైట్ పొజిషన్, ఎవరో ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. జగ్గయ్యపేట వైసీపీ, మైలవరం, నందిగామల్లో కూడా టైట్ పొజిషన్ ఉండబోతుంది, ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. Tiruvuru Y C P, Vijayawada central Y C P, Vijayawada east tight పొజిషన్లో ఉంది, వైసీపీకి ఎడ్జ్ ఉండబోతుంది. విజయవాడ వెస్ట్ వైసీపీ. ఇక గుంటూరు ఈస్ట్ టైట్ పొజిషన్ ఉంటుంది, వైసీపీకి ఎడ్జ్ ఉంటుంది. గుంటూరు వెస్ట్ వైసీపీ, మంగళగిరి కూటమి, పొన్నూరు కూటమి, ప్రత్తిపాడు కూటమి, తాడికొండ కూటమి, తెనాలి వైఎస్ఆర్సీపీ, చిలకలూరుపేట కూటమి, గురజాల టైట్ పొజిషన్ ఉంటుంది, వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంటుంది. మాచర్ల కూటమి, నరసరావుపేట వైఎస్ఆర్సీపీ, పెదకూరపాడు వైఎస్ఆర్సీపీ, సత్తెనపల్లి కూటమి, Vinukonda Y C P, Addanki Y C P, Bapatla Y C P, Chirala Y C P, Parchur కూటమి, రేపల్లె కూటమి, సంతనూతలపాడు వైఎస్ఆర్సీపీ, వేమూరు వైఎస్ఆర్సీపీ, దర్శి వైఎస్ఆర్సీపీ, గిద్దలూరు వైఎస్ఆర్సీపీ, కనిగిరి వైఎస్ఆర్సీపీ, కొండాపి కూటమి, మార్కాపురం టైట్ పొజిషన్ ఉంటుంది, వైసీపీకి ఎడ్జ్ ఉండబోతుంది. ఒంగోలు కూటమి గెలుస్తుంది. Yerragondapalem Y C P, Atmakur Y C P, Kandukur tight position చెప్పలేని పరిస్థితి. కావలి టైట్ పొజిషన్ ఉంటుంది, వైసీపీకి ఎడ్జ్ ఉంటుంది. కొవ్వూరు వైఎస్ఆర్సీపీ, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్లో కూడా ఏ పార్టీ గెలుస్తుందో చెప్పలేని పరిస్థితి. ఇక్కడ వెరీ టైట్ పొజిషన్లో ఉన్న ఈ రెండు కూడా. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ, గూడూరు టైట్ పొజిషన్ ఉంటుంది, వైసీపీకి ఎడ్జ్ ఉండబోతుంది. Sarvepalli Y C P, Sullurpeta Y S R C P, Venkatagiri tight position ఉంటుంది, వైసీపీకి ఎడ్జ్ ఉండబోతుంది. ఇంకా ఆళ్ళగడ్డ టైట్ పొజిషన్, వైసీపీకి ఎడ్జ్ ఉంటుంది. బనగానపల్లె వైఎస్ఆర్సీపీ, డోన్ నుంచి వైసీపీ, నందికొట్కూరు నుంచి Y C P, Nandyal Y C P, Panyam Y C P, Srisailam Y C P, Adoni Y C P, Aluru Y C P, Kodumur Y C P, Kurnool tight position, Y C P edge ఉండబోతుంది. మంత్రాలయం వైసీపీ, పత్తికొండ వైసీపీ, ఎమ్మిగనూరు కూడా వైసీపీ గెలుస్తుందని చెప్పి చెప్తున్నారు. అనంతపూర్ అర్బన్లో టైట్ పొజిషన్ ఉంటుంది, వైసీపీ గెలిచి ఉండబోతుంది. గుంతకల్లో వైసీపీ గెలుస్తుంది. కళ్యాణదుర్గ్ కూటమి, రాయదుర్గ్ కూటమి, Singanamala Y C P, Tadipatri tight position, Y S R Congress పార్టీకి ఎడ్జ్ ఉంటుంది. ఉరవకొండ కూటమి గెలుస్తుందని చెప్పి naganna survey report ఇచ్చింది. ధర్మవరం వైసీపీ, హిందూపూర్ కూటమి, కదిరి వైఎస్ఆర్సీపీ, మడకశిర వైఎస్ఆర్సీపీ, పెనుగొండ కూటమి, Puttaparthi Y S R C P, Raptadu tight position ఉంటుంది Y S R C P, Badvel Y S R C P, Jammalamadugu Y S R C P, Kadapa Y S R C P, Kamalapuram Y S R C P, Mydukur Y S R C P, Proddatur Y S R C P, Pulivendula Y S R C P, Satyavedu Y S R C P, Srikalahasti tight position ఉంటుంది, వైఎస్ఆర్సీపీ గెలవడానికి ఛాన్స్ ఉంది. Tirupati Y S R C P, Koduru Y S R C P, Madanapalle Y S R C P, Pileru Y S R C P, Punganur Y S R C P, Rajampet Y S R C P, Rayachoti Y S R C P, Thamballapalle Y S R C P, Chandragiri Y S R C P, Chittoor Y S R C P, Kuppam కూటమి గెలుస్తుంది, నగరిలో కూడా కూటమి గెలుస్తుంది, పలమనేరులో కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, పూతలపట్టు వైఎస్ఆర్సీపీ. సో మొత్తానికి ఆయా అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ విధంగా ఈ పార్టీలు గెలుస్తాయని చెప్పారు. మొత్తంగా తొంభై ఆరు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం పక్కా, నలభై ఆరు స్థానాల్లో టీడీపీ విజయం పక్కా, ముప్పై మూడు స్థానాలు టైట్ పొజిషన్లో ఉన్నాయి. అందులో ఇరవై రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉంటుంది, మూడు స్థానాలు కూటమి పార్టీకి ఎడ్జ్ ఉంటుంది, ఎనిమిది స్థానాల్లో మాత్రం టైట్ ఫైట్ కంటిన్యూ అవుతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇక పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదిహేడు, కూటమికి నాలుగు, టైట్ ఫైట్ నాలుగు స్థానాల్లో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. పార్లమెంట్ నియోజకవర్గాలు అంటే ఇప్పుడు చూద్దాం. పార్లమెంట్కి సంబంధించి అరకు పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ గెలుస్తుంది, శ్రీకాకుళం కూటమి గెలుస్తుంది, విజయనగరం వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, విశాఖపట్నం కూటమి గెలుస్తుంది, అనకాపల్లి టైట్ ఫైట్ ఉంటుంది, కాకినాడలో కూడా టైట్ ఫైట్ ఉంటుంది, అమలాపురం వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, రాజమండ్రి వైఎస్ఆర్సీపీ, నర్సాపురం కూటమి, ఏలూరు వైఎస్ఆర్సీపీ, మచిలీపట్నం టైట్ ఫైట్ ఉంటుంది, విజయవాడ వైఎస్ఆర్సీపీ, గుంటూరు కూటమి ఉంటుంది, నర్సరావుపేట వైఎస్ఆర్సీపీ, బాపట్ల వైఎస్ఆర్సీపీ, ఒంగోలు వైఎస్ఆర్సీపీ, నెల్లూరు వైఎస్ఆర్సీపీ, తిరుపతి వైఎస్ఆర్సీపీ, నంద్యాల వైఎస్ఆర్సీపీ, కర్నూలు వైఎస్ఆర్సీపీ, అనంతపూర్ టైట్ పొజిషన్లో ఉంది, హిందూపూర్ వైఎస్ఆర్సీపీ, కడప వైఎస్ఆర్సీపీ, రాజంపేట వైఎస్ఆర్సీపీ, చిత్తూరు వైఎస్ఆర్సీపీ గెలవబోతున్నాయని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. మొత్తంగా ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో మనకి పదిహేడు వైఎస్ఆర్సీపీ, కూటమి నాలుగు, టైట్ ఫైట్ నాలుగు స్థానాల్లో ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించి నాలుగు స్థానాలు కూడా దేనికి ఎడ్జ్ ఉండబోతున్నాయో వాళ్ళు ఇక్కడ డీటెయిల్గా మనకి ఇవ్వలేదు. సో మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి తొంభై ఆరు ప్లస్ ఇరవై రెండు దాదాపు నూట నో దాదాపు నూట ఇరవై స్థానాలకు పైగానే వస్తున్నట్టు ఇక్కడ కనిపిస్తుంది. మంచి మెజారిటీ అని చెప్పుకోవచ్చు. దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ గెలుస్తున్నామని ప్రకటనలు చేస్తుంది. దానికి అనుగుణంగానే చాలా సర్వేలు వస్తున్నాయి. సో ఇంక చివరగా overall state percentage Y S R Congress పార్టీకి నలభై ఎనిమిది నుంచి యాభై శాతం ఓట్ పర్సంటేజ్ అయితే నమోదయ్యింది ఎన్నికలకు సంబంధించి. T D P plus Janasena plus B J P కూటమి పార్టీలకు సంబంధించి నలభై ఐదు నుంచి నలభై ఏడు శాతం ఓట్ పర్సంటేజ్ నమోదయ్యింది. మిగతా పార్టీలకు మూడు నుంచి నాలుగు శాతం పర్సంటేజ్ నమోదు నమోదైనట్టు మనకి ఆ naganna survey అయితే రిపోర్ట్ ఇచ్చింది. naganna survey ప్రకారం రెండోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండోసారి మరోసారి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి naganna survey report లో మనకి రిపోర్ట్ చేశారు. Thank you.